హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు బ్యాచిలర్స్ కోసం, వాళ్ళకి ఇంట్లో మిక్సీ అవేం ఉండవు కాబట్టి అన్నీ బయట వస్తువులతో ఏంటి ఈజీగా ఇంట్లోనే చికెన్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇదండి. మరి మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఈ చికెన్కి కావాల్సిన పదార్థాలు: ఐదు రూపాయల అల్లం పేస్ట్ రెండు ప్యాకెట్లు తీసుకోండి. ఇప్పుడు ఆ ప్యాకెట్లు చూపించడానికి నా దగ్గర లేవు కాబట్టి డబ్బా కొనుక్కొచ్చాడు మా అబ్బాయి. కొద్దిగా కొత్తిమీర, ఒక ఐదు రూపాయల గరం మసాలా, రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, రెండు స్పూన్ల పెరుగు. ఇవేనండి. మిక్సీతో కానీ దేనితో కానీ ఏం అవసరం లేదు, కొబ్బరి కూడా అవసరం లేదు. మరి ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో నేను మీకు ఈ రెసిపీ ఎలా చూపిస్తాను ఏంటి అనేది మిస్ అవ్వకుండా వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, అప్పుడే మీకు అర్థమవుతుంది.
ముందుగా కడాయి పెట్టుకొని అందులో యాభై గ్రాముల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసి కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. కరివేపాకు అనేది మీ ఇష్టం అండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. వేయాలి అన్న రూల్ అయితే లేదండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు పచ్చిమిర్చిని ఇట్లా సన్నగా చీరి వేసుకోండి. అందులోనే రెండు టమాటాలని కూడా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని టొమాటాలు కొంచెం మగ్గేంత వరకు ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే ఐదు రూపాయల ప్యాకెట్స్ రెండు ప్యాకెట్స్ అండి, రెండు ప్యాకెట్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తాన్ని ఒకసారి కలిపి అందులోనే చిటికెడు పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి మరి ఒకసారి కలుపుకొని టొమాటో ముక్క మెత్తబడేంత వరకు, చూస్తున్నారు కదండి, టొమాటాలు మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ని కూడా వేసుకుందాం. ఇదైతే అర కేజీ చికెన్ అండి, చెప్పాను కదా. ఇప్పుడు ఈ చికెన్ కూడా వేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల పెరుగండి. మనం కొబ్బరి అనేది వేయలేదు కాబట్టి ఇప్పుడు ఈ పెరుగు అనేది వేయడం వలన మనకి గ్రేవీ అనేది బాగా వస్తుందండి. చక్కగా మనం రైస్లో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. అందుకని చెప్పేసి పెరుగు వేసానండి. ఇప్పుడు ఇది ఇట్లా మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోండి. ఇంకొంచెం ఎక్కువగా తింటాము అనుకుంటే ఇంకొక పావు టీ స్పూన్ వేసుకోండి. ఇదైతే అందరూ తినే విధంగా కరెక్ట్గా సరిపోతుందండి ఒక స్పూన్ కారం అనేది. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ అంటే ఒక three three hundred M L water వేసుకోండి. వాటర్ వేసేసుకొని చక్కగా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడు మనకి ముక్క అనేది చెదరకుండా చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి పది నిమిషాల తర్వాత చికెన్ అనేది ఎంత చక్కగా ఉడికిపోయిందో.
పైకి వచ్చేసి చికెన్ అయితే నైంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, గరం మసాలా చూస్తున్నారు కదా, ఒక్క ప్యాకెటేనండి. అర కేజీ చికెన్ కాబట్టి కేజీ చికెన్ అనుకోండి, రెండు గరం మసాలా ప్యాకెట్లు వేసుకోండి. మీరు కేజీ చికెన్ చేసుకోవాలంటే ఇప్పుడు మనం చూపించిన పదార్థాల్లో అన్నీ డబల్ వేసుకోండి, అప్పుడు చక్కగా సరిపోయిద్ది. చూడండి చికెన్లో గ్రేవీ కూడా ఎంత బాగుందో. ఏది మామయ్య కలుపు చూసారు కదా, మనం కొబ్బరి వేయలేదు, ఏం వేయలేదు, మీకు మిక్సీతో పని లేదు, అయినా ఏం లేకుండా చూడండి. ఎందుకండి అనవసరంగా వందల వందలు డబ్బులు ఖర్చు పెట్టి ఆర్డర్ పెట్టుకొని తిని అది ఎట్లా ఉంటుందో ఏమో మనకైతే తెలియదు ఏంటి. కాబట్టి మీరు ఇంట్లో చక్కగా ఈజీగా ఇలా చేసుకోండి. కరెక్ట్గా ఒక పావు గంట మీరు అన్నీ కలిపి పెట్టుకోవడానికి ఐదు నిమిషాలు పట్టిద్ది. తాలింపు వేసుకొని చికెన్ అందులో వేసేసుకొని ఐదు నిమిషాల తర్వాత మూత పెట్టేసి మీరు ఏదో ఒక వర్క్ చేసుకుంటే ఈలోపు చికెన్ ఉడికిపోయిద్ది. చూసారుగా ఎంత బాగా ఉడికిపోయిందో మరి చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఒక ఇద్దరు మనుషులు చక్కగా తినేయచ్చు. మళ్ళీ మీకు నచ్చినట్టు వండుకొని మన చేత్తో వండుకొని తిన్నామన్న ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మళ్ళీ బయట ఎప్పుడు చేస్తారో ఏమో ఇవన్నీ మనకు తెలియదు కదా. ఇప్పుడు ఇంట్లో ఇలా చేసుకున్నారనుకో హెల్త్ కూడా బాగుంటుంది. కాబట్టి మనం బయట ఉంటున్నాము ఏంటి, ఇంటి ఫుడ్ని మిస్ అయ్యాము అనే ఫీలింగ్ని మానేసి చక్కగా ఇట్లా చేసుకోండి. ప్రతి వీక్ ఒక వీడియో మీకోసం చేస్తాను ఏంటి, ఒక్కొక్క వెరైటీ వెరైటీగా మీకోసం సింపుల్గా అయిపోయేలాగా. ఇంక ఇప్పుడు చికెన్ అయితే మాత్రం ఇంక అయిపోయిందండి.
బ్యాచిలర్లే.
బ్యాచిలర్సే కాకుండా ఇంట్లో వాళ్ళు కూడా అండి, పెద్దవాళ్ళు అలా ఉంటారు కదా, కొబ్బరి అంటే పడని వాళ్ళు ఉంటారు, కడుపులో మంట వస్తుంది అని చెప్పేసి. మరి అలాంటి వాళ్ళు కూడా కొబ్బరి అనేది యూజ్ చేయకుండా చక్కగా ఇలాగా చికెన్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చండి, ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇంట్లో అస్సలు మనకి టైం లేదు అనుకున్నప్పుడు ఇలా చేసేసుకోండి. అన్నీ కలిపేసేసి స్టవ్ మీద పెట్టేసి చక్కగా మీరు హ్యాపీగా వెళ్ళి ఏంటి ఏదో ఒక పని చేసుకుంటా ఉంటే మనం చక్కగా ఇలా చికెన్ అనేది రెడీ అయిపోతుంది. చికెన్ కోసం గంటలు గంటలు టైం వేస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. చూసారు కదండి మరి మన బ్యాచిలర్స్ చికెన్ కర్రీ. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి.